Telugu cinema ఇండస్ట్రీలో ఎవరి కుంపటి వారిదే అల్లు అరవింద్ గారు చెప్తున్నారు. ఎవరి కుంపటి వారిదే అనే నినాదాన్ని ఎత్తుకుందే అల్లు అరవింద్ గారు, అల్లు ఫ్యామిలీ, alluarjun గారు. పుష్ప సినిమా రిలీజ్ అవ్వటానికి ముందు alluarjun గారు కానీ అల్లు అరవింద్ గారు కానీ వాళ్ళ యొక్క యాటిట్యూడ్ వేరు. పుష్ప సినిమా రిలీజ్ అయ్యి అది సక్సెస్ అయిన తర్వాత వాళ్ళు సొంత ఐడెంటిటీ కోరుకున్నారు. ఏఏ ఫ్యాన్స్, alluarjun fans అని చెప్పి వాళ్లే ఒక సొంత టీంని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్లే ఒక అభిమాన సంఘాలను ఏర్పాటు చేసుకున్నారు. అప్పటిదాకా మెగా ఫ్యామిలీగా ఉన్నటువంటి వాళ్ళు సపరేట్ అయ్యి వాళ్ళకంటూ ఒక సొంత గుర్తింపు కోరుకున్నారు. ఆ సొంతగా ఎదుగుదామని ప్రయత్నం చేసుకున్నారు. ఈ పరిణామ క్రమంలోనే అనేక సందర్భాల్లో అల్లు అరవింద్ గారు కానీ వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు మనకు తెలుసు. సొంత మేనల్లుడు ramcharan గారి సినిమా ఫెయిల్ అయితే గేమ్ చేంజర్ పైన అల్లు అరవింద్ గారు పబ్లిక్గా దిల్ రాజు గారిని పక్కన పెట్టుకొని కామెంట్స్ చేసినటువంటిది మనం మర్చిపోలేం. చాలా వెటకారంగా చాలా నవ్వుతూ ఆయన చేసిన కామెంట్స్, ఆయన హావభావాలు ఎవరు మర్చిపోలే. తర్వాత ఏదో మీడియాలో, సోషల్ మీడియాలో అల్లు అరవింద్ గారిని కామెంట్ చేస్తూ మెగా ఫ్యాన్స్ కొంత సోషల్ మీడియా వేదికగా కొంత ఆయన పైన విమర్శలు చేసేటప్పటికి మళ్ళీ దానిపైన ఆయన ఏదో వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇలాంటి నేపథ్యంలో వేరు కుంపటి పెట్టుకుంది ఆయనే, మళ్ళీ ఎవరి కుంపటి వారిదే అని ఆయన మాట్లాడుతున్నటువంటిది మనం గమనించవచ్చు. ఆయన సైమా అవార్డులో ఈ ఫంక్షన్ సంబంధించి చేసిన కామెంట్స్లో వచ్చే నెలలో సైమా అవార్డ్స్ ఫంక్షన్ జరుగుతుంది, దానికి జాతీయ స్థాయిలో ఏడు అవార్డులు వచ్చినాయి, వాళ్ళందరినీ పిలిచి దుబాయ్ వేదికగా జరిగేటువంటి సైమా అవార్డుల్లో వీళ్ళకి సన్మానం చేస్తారని ఏదో ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి దాని సందర్భంగా ఆయన కామెంట్స్ చేశారు. మరి chiranjeevi గారికి కూడా అవార్డులు వచ్చినాయి కదా. దేశంలో అత్యున్నత పురస్కారం, అత్యున్నతంగా పౌర పురస్కారాల్లో అత్యున్నతమైన పురస్కారం రెండో పురస్కారం పద్మవిభూషణ్ chiranjeevi గారికి వచ్చింది. chiranjeevi గారిని సినిమా ఇండస్ట్రీ అన్ని కుటుంబాల వాళ్ళు ఏమన్నా పిలిచి వారికి ఏమైనా సన్మానం చేశారా? chiranjeevi గారు Guinness book of world records ఆయన డ్యాన్సులకు సంబంధించి ప్రత్యేకంగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆయన పేరు రాయటం, దానికి సంబంధించిన అవార్డు ఇవ్వటం కూడా జరిగింది. దానికి సంబంధించి ఏమైనా సినిమా ఇండస్ట్రీ స్పందించి అందరినీ ఒక ఫంక్షన్ ఏమైనా ఏర్పాటు చేసిందా, ఒక సన్మానం ఏమైనా చేసిందా? డిప్యూటీ సీఎంగా pawanakalyan గారు మరి చక్కగా సినిమా ఇండస్ట్రీ నుంచి తెలుగు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా వచ్చారు, వారికి ఏమైనా సన్మానాలు చేశారా? వీళ్ళంతా ఏంటంటే వీళ్ళంతా కూడా ఏంటంటే మెగా ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని మెగా ఫ్యామిలీ అండదండలతో ఎదిగిన తర్వాత ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడమల్లన్న అనే టైప్లో వీళ్ళు వెళుతూ పైగా కుంపట్ల గురించి మాట్లాడటం. అదేమంటే సినిమా ఇండస్ట్రీలో మొదటి నుంచి మేము ఉన్నాం, అల్లు రామలింగయ్య గారి వారసులం మేము కాబట్టి అని చెప్పుకోవచ్చు వాళ్ళు. అంటే మొదటి నుంచి ఈ మాట చెప్పుకోవాలి, ఇప్పుడు చెప్తున్నారు. మెగా ఫ్యామిలీకి మాకు సంబంధం లేదని చెప్పి alluarjun గారు ఏదైతే మొదటి సినిమా ఉందో ఆ సినిమా నుంచి చెప్పుకొని వాళ్ళు సొంతంగా ఎదిగితే బాధ ఏం లేదు. చాలామంది సినిమా ఇండస్ట్రీకి వస్తుంటారు, కొత్త వాళ్ళు వస్తుంటారు, అనేక మంది chiranjeevi గారి యొక్క ఆశీస్సులు తీసుకుంటుంటారు. వారు ఎవరు కొత్తగా వచ్చినా కూడా అందరికీ ఆయన విషెస్ చెప్తూ ఉంటారు. ఎవరు సినిమా సక్సెస్ అయినా కూడా వారు ముందుగానే స్పందించి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉంటారు. అది వాళ్ళ సహజ సిద్ధమైన వాళ్ళ గుణం. వాళ్ళకి కుట్రలు కుతంత్రాలు తెలియవు. ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండి అందరూ బాగుండాలి, అందరూ పైకి రావాలని కోరుకునేటువంటి మనుషులు మెగా ఫ్యామిలీ. కానీ వీళ్ళేం కోరుకున్నారు? సొంత మేనల్లుడి సినిమా ఫెయిల్ అయితే దాన్ని కూడా పబ్లిక్ వేదిక మీద వెటకారంగా మాట్లాడటం అనేది ఎంత గొప్ప సంస్కారం. అవన్నీ మర్చిపోయి ఈరోజు ఎవరు కుంపటి వారిదే అని మాట్లాడటం. అదే కనుక మెగా ఫ్యామిలీతో కలిసి ఉండి అదే విలువలను కనుక కొనసాగించుంటే ఆ పరిస్థితి వేరుగా ఉండేదేమో. ఎవరు కుంపటి పెట్టుకుంది సపరేట్గా వారు, మళ్ళీ ఇప్పుడు ఎవరు కుంపటి వారిదే అని మాట్లాడుతుంది కూడా వారే. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది వారికే వదిలేయాలి. చూద్దాం ఏం జరుగుతుంది.